Hi guys, welcome back to my channel Lucky Lakshman. ఈరోజు అయితే కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఈసారి అయితే శారీస్ ఎక్కువ తీసుకురాలేదండి, డ్రెస్సులే ఎక్కువ తీసుకొచ్చానన్నమాట. డ్రెస్సులే ఎక్కువ తీసుకొని వచ్చి, అంటే పోయినసారి శారీస్ ఎక్కువ తీసుకొచ్చాను కదా, అందుకని ఈసారి డ్రెస్సులు ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. ఈసారి డ్రెస్సులు శారీస్ అయితే రెండు మిక్సింగ్ అయ్యి తీసుకొస్తాను. ఈసారి అయితే కొంచెమే తెచ్చానండి. ఈసారి అయిపోయిన తర్వాత అయితే ఇంకో కొత్త కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. కొత్త కలెక్షన్ అయితే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నమ్ముతున్నాను. ప్రైస్ అయితే టాప్స్ 300 పడ్డాయండి, సెట్ డ్రెస్సులు వచ్చేసి అయితే 500 పడ్డాయి. శారీస్ అయితే ఒకటి 300, 350, 400, 800, 700 అలా తీసుకొచ్చానండి. ఎక్కువ మీ కాస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పోయినసారి కామెంట్ చేశారు కదండి, కామెంట్ పెట్టారు ఎలా ప్రైజు చూడండి. ఇలా పిక్స్ అయితే తీసి పెడుతున్నాను, చూసేయండి ఫ్రెండ్స్.